ప్రేక్షకులందరికీ నమస్కారం నేను మీ డాక్టర్ ఆర్బి సుధా ఇప్పుడు కొత్త సంవత్సరం కూడా వచ్చేసింది నామ సంవత్సరం అందరూ బాగా ఉగాది జరుపుకుంటున్నారు అని ఆశిస్తున్నాను ఎప్పుడులాగే మనం ఇప్పుడు మీ ముందుకు వచ్చేస్తామో ఏప్రిల్ మాస ఫలితాలు అంటే రాశి ఫలితాలు పన్నెండు రాసుల వారికి ఏప్రిల్ నెల ఎలా ఉంటుందో చూడబోతున్నాం అనమాట ఒక్కొక్క రాశికి విడివిడిగా మాట్లాడుకున్నాం దానికన్నా ముందు మనం ఎప్పుడు గ్రహస్థితి అంటే గోచారం మాట్లాడుకోవడం ముందు నుంచి ఉన్న అనుమాయితీ అంటే గోచారం పట్టే కదా మనం అన్ని రాసి ఫలితాలు అనేది చెప్పుకోవడం జరుగుతుంది సో ఎక్కడెక్కడ ఏ ప్లానెట్స్ ఉన్నాయో చూద్దాము గ్రహాలు ఎలా మూవ్ అయ్యాయో చూద్దాం మనకి తెలిసింది కూడా మనకి ఏంటి సోలార్ ఎక్లిప్స్ కూడా అయిపోయింది అలాగే ఉగాది అంటే ఏంటి విశ్వసునామ సంవత్సరం కూడా మొదలైంది ఎప్పుడు మార్చ్ థర్టీయత్ని అలాగే మనం చూసాము అంటే మార్చ్ ట్వంటీ నైన్త్ అంటే మార్చ్ ఎండ్కి శని ఏమో మీనానికి మూవ్ అయ్యారు అలాగే మీనంలోనే మనకి ఏంటంటే మెర్కురి అంటే బుద్ధుడు అలాగే మనకి శుక్రుడు కూడా ఉన్నారనమాట మనకి సన్ మోస్ట్ ఇంపార్టెంట్ ప్లానెట్ ఆయన ఏప్రిల్ ఫోర్టీన్త్కి మనకి దీనికి వెళ్తున్నారంటే మేషానికి వెళ్తున్నారనమాట అలాగే ఇంకోటి మేజర్ మూమెంట్ ఏంటంటే మనకి కుజుడు కుజుడు ఏమో నీచ పడుతున్నారు ఏప్రిల్ థర్డ్ న ఎక్కడికి వెళ్తున్నారు కర్కాటక రాశికి వెళ్తున్నారు అనమాట ఇంకో మేజర్ గ్రహం అంటే జూపిటర్ ఎక్కడ ఉన్నారు ఆయన వృషభంలో ఉన్నారు ఈ నెల అంతా ఇక్కడే ఉంటారన్నమాట అలాగే మనం చూసాము అంటే బోత్ ప్లానెట్స్ అంటే మిర్పురి కానీ బుధుడు కానీ అలాగే శుక్రుడు కానీ రెండు ఏంటంటే రిట్రోగ్రేషన్లో ఉన్నాయి అవి రెండు కూడా ఈ నెలలోనే డైరెక్ట్ అవుతున్నాయి అనమాట సో మనం చూసాము అంటే మీనంలోనే ఈ రెండు కూడా ఉంటున్నాయి అనమాట ఈ నెల అంతాను అంటే ఎప్పుడు డైరెక్ట్ అవుతున్నాయో చూద్దాము మనకి ఏమో మెర్కురి ఏమో సెవెంత్ ఏప్రిల్కి డైరెక్ట్ అవుతున్నారు అలాగే శుక్రుడేమో థర్టీన్త్ ఏప్రిల్కి డైరెక్ట్ అవుతున్నారనమాట సో శుక్రుడేమో ఎగ్జాల్టేషన్ అంటే ఉచ్చ స్థితిలో ఉన్నారు మెర్కురి బుధుడేమో నీచ స్థితిలో ఉన్నారు అనమాట మీనంలోనే ఉన్నారు సన్ కూడా ఫస్ట్ హాఫ్ ఆఫ్ దిస్ మంత్ మీనంలో ఉన్నారు ఫోర్టీన్త్కి మూవ్ అవుతున్నారు మనకి మేషానికి అలాగే మనం ఏంటంటే రాహు రాహుకేతువులు ఎక్కడ ఉన్నారు రాహు ఏమో మనకి మీనల్లోనే ఉన్నారు కేతు కూడా మనకి ఏంటంటే కన్యలోనే ఉన్నారు సో ఇది గ్రహస్థితి మనకి ఈ నెల అంతాను సో మేలోనే మనకి రాహుకేతు మూమెంట్ కూడా ఉందనమాట సో జనరల్గా ఎప్పుడు మనం చెప్పుకునేది ఏంటంటే నాట్స్ అని అనేది చాలామంది భయపడుతూ ఉంటారు ఏర్నాడ్స్ అని ప్రభావం అనేది అందరికీ ఉంటుంది కానీ వ్యక్తిగత జాతకం మీద ఆధారపడి ఉంటుంది అనమాట నాట్స్ అనిలో సెటిల్ అయిన వాళ్ళు ఉన్నారు బిజినెస్లో పైకొచ్చిన వాళ్ళు ఉన్నారు అలాగే ఏంటంటే దాంపత్య జీవితంలో అనుకూల పరిస్థితి తెచ్చుకున్న వాళ్ళు అన్నమాట ఉన్నారనమాట ఏదైనా నేను అందుకనే ముందు నుంచి చెప్పేది వ్యక్తిగత జాతకం మీదే ఆధారపడి ఉంటుంది మనం మాట్లాడుకునేది అంటే జనరల్ అనమాట ఎందుకంటే చాలా మంది భయం ఆందోళన పడుతూ ఉంటారు ఎవరో చెప్పేశారు అని కాకుండాను మీ వ్యక్తిగత జాతకం పరిశీలించుకుంటే పరిస్థితి గ్రహస్థితి ఎలా ఉందో చూసి అలాగే పీరియడ్ ఎలా ఉందో చూసి చెప్పడం అనేది జరుగుతుంది ప్రెడిక్షన్స్ సో దేనికి భయపడవలసిన అవసరం అంటూ ఏం లేదు అన్నిటికీ మనం ఏంటంటే పరిహారం చేసుకోవడం ఒకటి అవుతోంది అంటే పరిహారం చేయడం అనేది వెరీ ఇంపార్టెంట్ సో ఎవరెవరికి అని ఉందో మనం ఇప్పుడు చూద్దాము మేషరాశి వాళ్ళకి అని అనేది స్టార్ట్ అయింది ఈ సంవత్సరంలో అంటే మనం ఉగాది తర్వాత ఇప్పుడే మళ్ళీ కలుస్తున్నాం కనుక ఈ సంవత్సరం అది ఫస్ట్ నెల అలాగే ఏంటంటే మనకి కుంభానికి లాస్ట్ ఘట్టం అలాగే మీనానికి రెండో ఘట్టంలో ఉంది మనం ఎప్పుడు జనరల్ పరిహారాలు మాట్లాడుకోవడం ఆన్మాయితీ సో జనరల్గా ఎప్పుడైనా సరే పాజిటివ్ దిశగా వెళ్ళడం అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్ అంటే ఏంటంటే ఎప్పుడైనా మనం చెప్పేది లో పాజిటివ్ చూడాలి తప్పక అని చెప్తూ ఉంటాం అంటే కష్టం అనేది అందరికీ ఉంటుంది లైఫ్ అంటేనే ఎత్తు తగ్గులు సో ఎప్పుడు కష్టం వచ్చింది అని కుంగిపోకుండా ముందుకు సాగడమే లైఫ్ అనమాట సో దానికి పరిహారాలు అనేవి బాగా హెల్ప్ చేస్తాయి సో జనరల్ పరిహారాలు ఎప్పటికైనా మనం చెప్పేది ఏంటంటే నవగ స్తోత్రాలు చదువుకోమంటాం అలాగే నవగ్రహ జపం కానీ లేకపోతే హోమం కానీ చేయడం అనేది ఉత్తమం అన్నమాట అది లేని పక్షాన్ని ఎందుకంటే ఇప్పుడు మోస్ట్ ఇంపార్టెంట్ మళ్ళా మనకి రాహు మూమెంటు కేతు మూమెంట్ మనకి మేలో జరగబోతోంది కొంచెం డిఫికల్ట్ మూమెంట్ అది ఏంటంటే మనకి కుంభానికి అలాగే ఏంటంటే సింహానికి వెళ్తున్నారు కేతు సింహానికి రాహు ఏమో కుంభానికి వస్తున్నారు అలాగే ఏంటంటే జూపిటర్ మూమెంట్ కూడా ఉంది అలాగే మార్స్ మూమెంట్ కూడా ఉన్నాయన్నమాట సో మేజర్ మూమెంట్స్ కూడా ఉన్నాయి కనుక ఎప్పటికైనా నవగ్రహాలకి చేయమని మనం చెప్తాం సన్ మనకి తెలుసు ఒక్కొక్క రాశికి ముప్పై రోజులు ఉంటారనమాట ఒక్కొక్క రాశిలోను అలాగే మనం చూసాము అంటే ఇప్పుడు బుధుడు అలాగే శుక్రుడు మూమెంట్స్ కూడా మనకి నెక్స్ట్ మంత్ ఉన్నాయి సో మేజర్ గ్రహాలన్నీ మూవ్ అవుతున్నాయి కనుక తప్పక జనరల్గా నవగ్రహాలకి చేసుకోమనే చెప్పడం అనేది జరుగుతోంది ఏదైనా సరే మళ్ళా నేను చెప్తున్నాను ఏంటంటే వ్యక్తిగత జాతకం మీద ఆధారపడి ఉంటుందన్నమాట అలాగే శక్తి పూజలు చేసే వాళ్ళకి కానీ లేకపోతే నిత్య పూజలు చేసే వాళ్ళకి కానీ లేకపోతే ఒక గురువుని ఆశ్రయించే వాళ్ళకి కానీ తప్పక పాజిటివ్ దిశగా నడవడం అనేది జరుగుతుంది అనమాట ఇవన్నీ ఎందుకు చెప్తున్నాం అంటే మనం చెప్పేదంతా ఏంటి మంచి మాటలు చెప్తున్నాం మంచికి చెప్తున్నాం సో పాజిటివ్ బ్యాంక్ బ్యాలెన్స్ అనేది ఎప్పటికైనా మీరు పెంచుకుంటే కనుక బ్యాంక్ బ్యాలెన్స్ అంటే అందరికీ తెలుసు ఎప్పుడైనా తీసుకోవచ్చు దాంట్లోంచి అనేది మన బ్యాంక్ బ్యాలెన్స్ అనేది సో పాజిటివ్ బ్యాంక్ బ్యాలెన్స్ గ్రో చేసాము అంటే కనుక ఎప్పటికైనా నెగిటివ్ అంటే కొన్ని కష్టాలు వచ్చినప్పటికి కూడా సమంగా అయిపోతుందంటే పాజిటివిటీ అనేది మనకు కనిపిస్తుంది అండ్ ఈజీగా ఉంటుంది అంటే లైఫ్ ఏంటంటే సుఖంగా గడుస్తుంది అందుకోసం మనం ఎప్పటికైనా సరే పరిహారాలు చేయమని చెప్తూ ఉంటాము సో నెక్స్ట్ మనం ఇప్పుడు మాట్లాడుకోబోయేది ద్వాదశ రాశుల గురించి ఏప్రిల్ నెల రెండు వేల ఇరవై ఐదు ఎలా ఉందో చూద్దాం ఇప్పుడు మనం మాట్లాడుకోబోయేది మేషరాశి వాళ్ళ గురించి మేషరాశి వాళ్ళకి ఏప్రిల్ నెల ఎలా ఉంటుందో చూద్దాము మిశ్రమ ఫలితాలే చెప్పవలసి వస్తుంది మేషరాశి వాళ్ళకి ఎందుకంటే ఏళ్నాట్స్ అని ప్రభావం అనేది ఉంటుంది కానీ కూడా సెకండ్ హాఫ్ ఆఫ్ దిస్ మంత్ వీళ్ళకి చాలా బాగుంటుంది ఎవరికి బాగుంటుంది బిజినెస్ పీపుల్కి బాగుంటుంది ఎందుకంటే ఇప్పుడు అన్ని గ్రహాలు ఇంట్లో ఉన్నాయి అంటే ఏంటి మనకి మర్కురి బుధుడు సన్ సూర్యుడు అలాగే వీణ శుక్రుడు అలాగే రాహు కూడా ఏంటంటే పన్నెండో ఇంట్లో ఉన్నారు అలాగే శని అంటే అని మొదలైందని చెప్తున్నాం కదా సో తప్పక వీళ్ళకి ఏంటంటే చేసే పనిలో కొన్ని అడ్డంగాలు ఉంటాయి కానీ వీళ్ళకి తప్పక ట్రావెలింగ్ అనేది చాలా ఎక్కువ ఉంటుంది ఎందుకంటే రాహు కూడా మనకి మీనంలోనే ఉన్నారు సో తప్పక ట్రావెలింగ్ అనేది చాలా ఉంటుంది అలాగే సడన్గా ఎక్స్పెండిచర్ అన్ఎక్స్పెక్టెడ్ ఎక్స్ ఎక్స్పెండిచర్ కూడా ఈ నెల వీళ్ళకి ఉంటుందన్నమాట సో సేవింగ్స్లోంచి తీసుకుని ఖర్చు పెట్టే ఒక యోగం కింద చెప్పచ్చు అలాగే మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే మనకి పన్నెండో ఇంటి అధిపతి రెండో ఇంట్లో ఉన్నారు తప్పక ఖర్చులు పెడతారు కానీ శుభ ఖర్చులు ఉంటాయి అంటే సడన్ ఖర్చు అంటున్నాం కదా ఎక్స్పెండిచర్ అంటే ఏంటి చాలా ఎక్కువ ఎక్స్పెండిచర్ అంటే రోజు ఖర్చు పెట్టేది కాకుండా మనం చెప్పేది చాలా ఎక్కువ అనమాట సో ఇన్వెస్ట్మెంట్స్ కూడా చేసుకునే ఒక యోగం అని చెప్పొచ్చు అనమాట ఈ నెల అంతాను ఫైనాన్షియల్ సిచ్యువేషన్ కొంతవరకు ఎత్తు తగ్గులు అనేది ఈ నెలలో ఎదుర్కొంటారు వీళ్ళు హెల్త్ రీత్యా కూడా కొన్ని ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి దాంపత్య జీవితంలో కూడా కొంతవరకు అనుకూల పరిస్థితి నెలకొంటుంది కానీ ఏంటంటే ఏల్ నట్స్ని ప్రభావం మూలాన్ని కొన్ని మిస్అండర్స్టాండింగ్స్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి తప్పక స్టూడెంట్స్కి బ్రహ్మాండంగా ఉంటుంది అలాగే గవర్నమెంట్ చేయించుకోవాలనే వాళ్ళందరికీ చాలా బాగుంటుంది గవర్నమెంట్ రంగంలో ఉన్న వాళ్ళకి సెకండ్ హాఫ్ ఆఫ్ దిస్ మంత్ ఎస్పెషలీ మేషరాశి వాళ్ళకి చాలా బాగుంటుంది అలాగే నేను ఇందాక చెప్పినట్టు ట్రావెలింగ్ అనేది షార్ట్ టర్మ్ ట్రావెల్ కానీ లాంగ్ టర్మ్ లాంగ్ టర్మ్ ట్రావెల్ అంటే ఒక నెల ట్రావెల్ అంటే చాలా ఎక్కువ విపరీతంగా ఉంటుందన్నమాట సో వెళ్ళవలసి వస్తుంది ఏదో ఒక పని మీద సో తప్పక శ్రమ అనేది చాలా అధికం పడతారు అండ్ ఆల్సో వీళ్ళు చేసే నేను ఇందాక చెప్పినట్టు సపోర్ట్ కూడా కొంచెం తక్కువ ఉంటుందన్నమాట కానీ సెకండ్ హాఫ్ ఆఫ్ దిస్ మంత్ ఈ రాశిలో ఉన్న పాలిటీషియన్స్ కూడా చాలా బాగుంటుంది వీళ్ళు చేయవలసిన పరిహారాలు ఏంటంటే సూర్యుడికి అర్గ్యం ఇవ్వడం ఎందుకు సెకండ్ హాఫ్ ఆఫ్ దిస్ మంత్ బాగుంటుందని చెప్తున్నా ఎందుకంటే సూర్యుడు మూవ్ అనమాట ఏప్రిల్ ఫోర్టీన్త్కి అలాగే ఎగ్జాల్టేషన్ కూడా కదా అంటే ఉచ్చ స్థితిలో ఉంటారు అలాగే సెకండ్ లార్డ్ పన్నెండో ఇంట్లో ఉన్నప్పటికీ ఎగ్జాల్టేషన్లో ఉన్నారు ఈ నెల అంతాను సో తప్పక అట్లు మిశ్రమం అంటే ఏంటి అటు ఖర్చులు ఉన్నాయి అటు రాబడి కూడా ఉంది బిజినెస్ పీపుల్కి మాత్రం బ్రహ్మాండంగా ఉంటుంది తప్పక వాళ్ళు అనుకున్నది సాధిస్తారు కాంపిటీటర్స్ కన్నా కొంచెం ఎక్కువ చేసే ఒక యోగం కింద మనం చెప్పచ్చు అలాగే ఎవరి దగ్గర నుంచైనా ఇన్వెస్ట్మెంట్స్ కానీ లోన్స్ కానీ తెచ్చుకోవాలంటే కనుక తప్పక అందుబాటులో ఉంటుందన్నమాట సో ఈ నెల అంతా కొంతవరకు ప్లసెస్ కొంతవరకు మైనసెస్ సో మన పరిహారాలు మాట్లాడుకుంటున్నాం సూర్యుడికి ఆరోగ్యం ఇవ్వడం చాలా చాలా ఇంపార్టెంట్ అలాగే సాటర్డే సాటర్డే ఆ హనుమంతుడికి పూజ చేయడం కానీ లేకపోతే ఏంటంటే శనికి మనం శని ధ్యానం చేసుకోవడం కానీ శని టెంపుల్కి వెళ్ళడం కానీ నవగ్రహ సందర్శించడం కానీ చాలా చాలా మంచిదన్నమాట అలాగే ఏంటంటే పళ్ళు పంచిపెట్టచ్చు అంటే సా సాటర్డే సాటర్డే పళ్ళు పం పంచి పెట్టడం చాలా మంచిదన్నమాట ఏం పళ్ళు అంటే అనార్ అవ్వచ్చు లేకపోతే మనం బనానాస్ అవ్వచ్చు ఇవన్నీ కూడాను పెట్టడం చాలా మంచిది అనమాట ఎవరికి అంటే మీకు ఎవరు అంటే వాళ్ళు వాళ్ళకి అంటే మీకు తెలిసిన వాళ్ళు అవ్వచ్చు లేకపోతే మనం ఒక వృద్ధాశ్రమం కానీ లేకపోతే అనాథాశ్రమం కానీ వెళ్ళి ఇవ్వడం అనేది చాలా చాలా మంచిది ఇవన్నీ చేసుకుంటూ ఉంటే మీకు ఇంకా బాగుంటుంది